ఓం శాంతి. కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈరోజు మన ఓం శాంతి భవన్లో, మన గాడ్ గార్డెన్లో బ్రహ్మ కమలాలు విచ్చుకోబోతున్నాయి. బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్, శివుడికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ కార్తీక మాసంలో ఈ బ్రహ్మ కమలంలో మన దగ్గర విచ్చుకోవడం మనందరికీ కూడా శుభం అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం శాంతి.
కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈ కార్తీక మాసంలో ఈరోజు మన యొక్క ఓం శాంతి భవన్లో మూడు బ్రహ్మ కమలాలు విచ్చుకోవడము మనందరికీ కూడా శుభమని అక్కయ్యని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ బ్రహ్మ కమలంలో యాక్చువల్లీ హిమాలయ పర్వతాలలో ఋషులు మునులు ఎంతో తపస్సు చేస్తే కానీ అవి అందరికీ కూడా కనిపిస్తూ ఉంటాయి. కానీ ఈరోజు మన యొక్క ఆశ్రమంలో బ్రహ్మ కమలాలు విచ్చుకోవడం అనేది ఈరోజు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా భక్తులందరూ కూడా ఎవరెవరైతే వాళ్ళ వాళ్ళ ఇళ్ళల్లో ఈరోజు తులసి పెండిలు చేసుకుంటూ ఉంటారు, తర్వాత ఎవరైతే రోజు దీపారాధన చెయ్యరో వాళ్ళు ఈరోజు మూడు వందల అరవై ఐదు ఒత్తుల్ని కూడా ఒకే చోట పెట్టి వెలిగించుకుంటూ ఉంటారు. మరి ఆ శివయ్య ఈరోజు ప్రత్యేకంగా మనందరి కోసమే నేనున్నాను అని చెప్పేసి త్రిమూర్తులైనటువంటి బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్ రూపంలో ఇక్కడ మన ఆశ్రమానికి ఈరోజు రావడము, నిజామాబాద్ ఓం శాంతి భవన్లో ఈ బ్రహ్మ కమలాలు విచ్చుకోవడం అనేది అందరికీ శుభం కలగాలని మళ్ళొక్కసారి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ మూడు బ్రహ్మ కమలములలో ఒకటి మన నందిపేట స్వామీజీ ముప్పై ఆరు రోజులు గృహలో ఉన్నారు. తాను ఈరోజు బయటకి వస్తున్న శుభ సందర్భంలో ఒక్క బ్రహ్మ కమలాన్ని మన నందిపేట స్వామీజీకి గారికి కూడా మేము ఇప్పుడు కాసేపట్లో వెళ్ళి ఇవ్వబోతున్నాము. ఎందుకంటే అక్కడ ఎంతోమంది భక్తులు, వేల సంఖ్యలో భక్తులు ఉంటారు కాబట్టి ఆ భక్తులందరికీ, ఎందుకంటే ఎన్ని పూజలు చేసినా, ఎన్ని తపస్సు చేసినా, ఎంతమంది గురువుల యొక్క దర్శనం చేసుకున్నా బ్రహ్మకమలం అనేది కనబడడం అనేది చాలా అరుదుగా కనబడుతుంటుంది. అది ఈరోజు పున్నమి వెన్నెల అంటారనమాట పెద్దవాళ్ళు, యోగిలు ఏమంటారంటే పున్నమి వెన్నెల ఆ చంద్రబింబం యొక్క ఆశీర్వాదాలతోటి చక్కటి ప్రశాంతమైన వాతావరణంలో కూర్చొని కాసేపు భగవంతుని ధ్యానం చెయ్యాలి అని చెప్తారు. మరి అలాంటిది సాక్షాత్తు ఆ త్రిమూర్తుల ముందు మనం అందరము కూర్చున్నాము. ఆ త్రిమూర్తుల యొక్క దర్శనం చేసుకున్నాం కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనము అందరము బాగుండాలి అని ఓం శాంతి అక్కయ్యని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొకసారి అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఓం శాంతి.